నమస్కారం, VS369TV news కి స్వాగతం. పారిశుద్ధ్య కార్మికులకు ఘన సన్మానం. నంద్యాల పట్టణం పున్నాపురం మరియు బసవతారక నగర్ సచివాలయ పరిధిలోని పారిశుద్ధ కార్మికులకు, సచివాలయ ఉద్యోగులకు మేడే సందర్భంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు వేణుగోపాల్ నాయుడు ఆధ్వర్యంలో వారిని సన్మానించడం జరిగింది. శాలువాలు, పూలదండలతో సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి తాలూకా ఎస్ఐ శ్రీ నజీర్, రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం కార్యదర్శి జిల్లెల శ్రీరాములు, సేవా రాష్ట్ర కార్యదర్శి శ్రీ కె సత్యం, సాఫ్ట్వేర్ రంగ నిపుణుడు రమేష్, మాలా మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ కె సాంబశివుడు, మహిళా రాష్ట్ర నాయకురాలు రోజక్క, స్థానిక నాయకులు గోవిందరాజులు, సతీష్, బ్రహ్మం పాల్గొని సన్మాన గ్రహీతలు ముస్లిం మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వ్యక్తులు మాట్లాడుతూ కార్మికులకు సొంత గృహాలు మరియు ఆరోగ్య సంబంధించిన ఈఎస్ఐ కార్డులు, పీఎఫ్ తదితర ప్రభుత్వం నుంచి, కాంట్రాక్టర్ నుంచి రావాల్సిన అన్ని కూడా కల్పించాలని నాయకులు కోరడమైంది. రాష్ట్ర ప్రభుత్వ, కేంద్ర ప్రభుత్వాలు పారిశుద్ధ్య కార్మికుల కొరకు ప్రత్యేక చట్టాలు అమలు చేసి వారి ఆర్థిక అభివృద్ధికి తోడ్పడాలని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమానికి బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు శ్రీ why Venugopal Naidu అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో సచివాలయం ఇన్ఛార్జ్ శ్రీమతి ఉమామహేశ్వర్ గారు, శానిటరీ ఇన్స్పెక్టర్ తేజ గారు కూడా సన్మాన గ్రహీతలు, పారిశుద్ధ్య కార్మికులు జకరయ్య, పెద్దరాయుడు, శ్రీనివాసులు, సిద్ధు, కేశవ, రోజమ్మ, లచ్చమ్మ, పరమేశ్వరి, మాచర్లమ్మ, సచివాలయం ఇన్ఛార్జ్ ఉమామహేశ్వరి, తేజ వీరందరికీ శాలువా దండలతోని సన్మానించడం జరిగింది.
కాకుండా మనం ఆరోగ్యంగా ఉన్నామంటే కారణము మన పారిశుద్ధ కార్మికులే. కాబట్టి వీళ్ళకి కావాల్సిన సౌకర్యాలు మన మున్సిపల్ కమిషనర్ గారు అన్ని వసతులు కలిగించి వీరికి ఒక కాలనీ, పారిశుద్ధ కార్మికుల కాలనీ, ఒక కాలనీ ఏర్పాటు చేసి వీళ్ళకి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సిందిగా మనం చేస్తున్నాం.
సాంబశివుడు గారు
చెప్పండి.
మాట్లాడుతున్నారు ఎవరు? రోజక్క మాట్లాడు.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మేడే జరుపుకుంటున్నటువంటి కార్మికులకు అందరికీ మేడే శుభాకాంక్షలు. మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి అన్న వేణన్న గారికి, అలాగే శ్రీరాములు అన్న గారికి, ఇంకా మిగతా అక్కడ చేరినటువంటి ప్రతి ఒక్కరి నజీర్ సార్ గారికి, ఎస్ఐ సార్ గారికి అందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు మరి కార్మికులు మనకు ఇక్కడ ఉన్నటువంటి మన ఇంట్లో వాస్తవం ఇందాక అన్నగారు చెప్పినట్టు కూడా మన ఇంటి పక్కన మురికాల వాసన వస్తేనే మనం భరించలేము. అలాంటిది ఎంతో వాళ్ళు భరిస్తూ ఎక్కడ ఉన్నటువంటి గలీజ్నంతా తీసి కూడా ఊరు బయట వేసి వాళ్ళు మరి మన కోసం ఇంత కష్టపడుతున్నారు. మరి వారికి నిజంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు. వాళ్ళకి ఏమి ఇచ్చినా వాళ్ళ రుణం తీర్చుకోలేము. మరి దీన్ని ప్రభుత్వం కూడా గుర్తించి ఖచ్చితంగా వాళ్ళకి ఏమైతే కావాలో సొంత గృహాలు కావాలి, అలాగే వాళ్ళు చేస్తున్నటువంటి పనికి ప్రతిఫలం కూడా ఖచ్చితంగా వాళ్ళకి అందించాలని మున్సిపాలిటీ వారు కూడా మేము తెలియజేసుకుంటున్నాము. ఈ రోజు పారిశుద్ధ్య కార్మికులు లేకపోతే ఏ ఊరు, ఏ గ్రామము, ఏ పల్లె, ఏ జిల్లా కూడా ఏది కూడా శుభ్రం ఉండదు. మరి దాన్ని ప్రతి ఒక్కరు గుర్తించాలని చెప్పేసి అని ఈ రోజు మహిళలు అనుకోకుండా పురుషులు అనుకోకుండా కూడా వాళ్ళ పని, వాళ్ళ కర్తవ్యాన్ని వాళ్ళు ముందుకు తీసుకెళ్తున్నారు. కనీసం మన ఇంట్లో మలం పిల్లలు చేస్తేనే భరించలేనటువంటిది, అలాంటిది వాళ్ళు పాపం ప్రతి నిత్యం ప్రతి రోజు ఉదయం 5 గంటలకు 4 గంటలకే లేచి వాళ్ళ పనిని వాళ్ళు నిర్వర్తించుకుంటే వెళ్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి కార్మికులను ప్రతి ఒక్కరు కూడా గౌరవించాలి, గుర్తించాలి. వారి గవర్నమెంట్ కూడా మంచి గుర్తింపునివ్వాలి. వాళ్ళకి ఏ మాత్రం అయితే ఇల్లు లేకపోతే ఇల్లు ఇవ్వాలి. అలాగే వాళ్ళకి కావాల్సినటువంటి ఏవైతే మున్సిపాలిటీ నుంచి అందుతాయో అవన్నీ కూడా సక్రమంగా వాళ్ళకి అందరికీ అందించాలని చెప్పేసి అని మేము కోరుకుంటున్నాము. వాళ్ళకి శుభ్రమైనటువంటి, ఎందుకంటే వాటి వల్ల కూడా చాలా జబ్బులు వస్తుంటాయి. మరి ఆ జబ్బులు కూడా వాళ్ళు లెక్క చేయకుండా మరి వాళ్ళకు డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క గవర్నమెంట్ కూడా గుర్తించి కావాల్సినటువంటి వస్తువులన్నీ కూడా కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ కోరుకుంటున్నాం.
సోదరులారా, ఈరోజు ప్రపంచ కార్మికుల దినోత్సవం. మరి ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నంద్యాల మండలం పొన్నాపురం గ్రామంలో పారిశుద్ధ్య కార్మికులకు మరి ఈ ఏర్పాటు అనేది చేయడం చాలా గొప్ప విషయము. ఎందుకంటే అన్ని రంగాల్లో ఉన్నటువంటి కార్మికులు వేరు, మరి పారిశుద్ధ్య కార్మికులు వేరు. ఎందుకంటే ఒక మన ఇంట్లో ఉన్నటువంటి ఆ మురికినే మనం ఆ వాసన్నే భరించలేనటువంటి పరిస్థితి ఉంటే గ్రామంలో కానీ పట్టణంలో కానీ వీధుల వెంట కానీ ఆ మురికిని వాసనను భరిస్తూ నిత్యము అదే దాంట్లో పనిచేస్తూ వీళ్ళు ఈ గ్రామాన్ని కానీ పట్టణాన్ని కానీ పల్లెలను కానీ వీధులను కానీ శుభ్రంగా ఉంచడం అనేది చాలా గొప్ప విషయము. దీంట్లో మరి కేవలము మాలా మాదిగలు బీసీలు తప్ప వేరే వాళ్ళు ఎవ్వరూ పనిచేయరు. మరి ఎందుకంటే ఇది ఒక్క వృత్తి మాత్రమే, పారిశుద్ధ్య పని వారులు మాత్రమే రిజర్వేషన్ లేనటువంటి, పోటీ లేనటువంటి వృత్తి ఇది. నిజంగా ఎవరు దీనికి పోటీ రారు. ఎందుకు రారంటే ఈ పని మంచిది కాదు. కాబట్టి ఈ మురికిలో మేము ఎలా ఉండాలా అని చెప్పేసి చాలా వరకు వాళ్ళు వెనక్కిపోయే పరిస్థితి. ఎక్కువ మాత్రము మాలమాదిగలు, ఆ తర్వాత కొంత పూర్తి బీసీలు ఎవరో ఒకరు వచ్చి ఆ పని చేయగలుగుతున్నారు. మరి మిత్రులారా, ఈ పని విధానం కూడా గతంలో పొద్దున్న నుంచి రాత్రి వరకు పని చేసేవాళ్ళు, మరి 12 గంటలు పని చేసేవాళ్ళు. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనుషులు యంత్రాలు కాదు, మరి వీళ్ళకు కూడా ఒక రెస్ట్ అనేది ఉండాలా, ఒక టైం అనేది ఉండాలని రాజ్యాంగంలో కేవలం 12 గంటల నుంచి 8 గంటలు పని విధానం చేసి వాళ్ళకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సహాయపడినారు. మరి దీని విషయంలో మనం కూడా మరి ఆలోచన చేయాలా, నిజంగా మనిషి యంత్రం కాదు, ఇలాంటి కొంత నీచమైన వృత్తిని కూడా మనం చేస్తూ మన ప్రజలను మరి గ్రామాన్ని, వీధిని, పట్టణాన్ని నీటుగా ఉంచుతున్నటువంటి ఇలాంటి వారికి నిజంగా సన్మానం చేయడం అనేది మరి బీసీ సంఘానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎస్ఐ నజీర్ గారికి, అలాగే శ్రీరాములు గారికి, అన్న మరి సత్యం సార్ గారికి, మరి మహిళా రోజక్క గారికి, అలాగే చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి అన్న వేణన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి సన్మాన గ్రహీతలు, మరి మహిళలు, మరి అలాగే పారిశుద్ధ్య కార్మికులకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరు కూడా ఈ గ్రామాన్ని కొంత ఎవరైనా ఎక్కువ మాట్లాడినా, ఎక్కువ మీతో ఇది చేసినా కూడా ఎలాంటి పరిస్థితుల్లో మీరు వాళ్ళపైన సీరియస్ కాకుండా ఈ గ్రామంలో మా బాధ్యతను మేము సక్రమంగా నెరవేరుస్తున్నాము. మరి ఈ గ్రామాన్ని మురికి నుంచి, మురికి బారి నుంచి, దుర్గంధం నుంచి బయటపడేస్తున్నామనే ఒక మంచి ఫీలింగ్ మీలో కలిగి పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ మరొక్కసారి ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాము.
జై భీమ్.
వర్ధిల్లాలి మేడే, మేడే ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
ఈరోజు ప్రపంచ కార్మికుల దినోత్సవం సందర్భంగా నంద్యాల పట్టణంలో పొన్నాపురం సచివాలయం పరిధిలో పనిచేస్తుంది పారిశుద్ధ్య కార్మికులకు సన్మానం చేయాలని ఒక ఆలోచన నా మిత్రులైనటువంటి సత్యం గారు సేవాశ్రమం అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ యొక్క సంస్థ సంజీవయ్య గారు స్థాపించిన సంస్థ రాష్ట్ర కార్యదర్శి కె సత్యం గారి ఆలోచన విధానం. అదేవిధంగా నాకు మిత్రుడైనటువంటి తమ్ముడు వరుస అయినటువంటి శ్రీ రమేష్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమానికి ఆర్థిక సాయం అన్ని చేసినందుకు వాళ్ళు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి తాలూకా ఎస్ఐ గారు అంటే శ్రీ నజీర్ సార్ గారు, అదేవిధంగా రాష్ట్ర మాల మహానాడు గారు సాంబశివుడు గారు, రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం కార్యదర్శి జిల్లాల శ్రీరాములు గారు, అదేవిధంగా మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షురాలైనటువంటి మహిళా అధ్యక్షురాలైనటువంటి రోజక్క గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదే మీకు ఉన్నటువంటి ఒక సచివాలయంలో పనిచేస్తున్న మేడం గారు ఉమామహేశ్వరి గారు కానీ ఈ యొక్క కార్యక్రమానికి మేము ఖచ్చితంగా పాల్గొంటాము, మా సన్మానాన్ని స్వీకరిస్తామని మాకు అడిగిన వెంటనే అనుమతి ఇచ్చినటువంటి మున్సిపల్ కమిషనర్ గారు అయినటువంటి నిరంజన్ రెడ్డి గారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే ఈ సన్మాన గ్రహీతైనటువంటి మల్లేశ్వరి గారు, సుభాషిణి గారు, తర్వాత ఇంకో పెద్ద వీళ్ళు సిద్ధు, వీళ్ళందరూ కూడా మేము అడిగిన వెంటనే సరే మీ చిరు సన్మానానికి మేము ఒప్పుకుంటామన్నందుకు కూడా మరోసారి వాళ్ళకి ధన్యవాదాలు చేస్తూ, ముఖ్యంగా ఈ మేడే మనకు అప్పుడు ఉన్నటువంటి 1886 సంవత్సరంలో అమెరికాలో ఉండే చికాగో నగరం ఉన్నటువంటి హోలీ అనే ఒక మార్కెట్లో ఒక సమస్య వచ్చి వాళ్ళు 24 గంటలు పనిచేస్తూ ఆ సమయం మాకు చాలదని కార్మికులు వ్యతిరేకించిన సందర్భంగా తర్వాత పెద్ద ఉద్యమాలు చేసిన తర్వాత అక్కడ చనిపోయినటువంటి ఒక నలుగురు కార్మికులు, అక్కడ పోలీసులు 6 మంది చనిపోతే వాళ్ళందరి మరణం నుంచి లేచినటువంటి ఎర్ర జెండని యొక్క మేడే దండ. ఆ ఎర్ర జెండా నీడలు దాదాపు ప్రపంచంలో అందరూ కార్మికులు తలదాచుకుంటున్నారు. సమస్య వచ్చినప్పుడు వాళ్ళే ప్రశ్నిస్తున్నారు తప్ప అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ కేవలం కార్మికుల సమస్యల ఎడల చిత్తశుద్ధితో పనిచేయడం లేదు. ఎందుకంటే ఈ యొక్క అసంఘటిత కార్మికులకు ఉన్నటువంటి జీతాలు కానీ, అసంఘటిత కార్మికులకు పనిచేస్తున్నటువంటి పిఎఫ్లు కానీ వాళ్ళ కాంట్రాక్టర్లు సమానంగా చెల్లించడం లేదు. ఈరోజు మధ్యాహ్నం ఆరోగ్యం పడితే వాళ్ళకి ఈఎస్ఐ కార్డులు ఇవ్వడం లేదు. మీకు గుర్తింపు లేదని వాళ్ళకి ఆరోగ్య కార్డులు కూడా ఇవ్వకపోవడం వల్ల బలమైనటువంటి కిడ్నీ జబ్బులు కానీ ఊపిరితిత్తుల జబ్బులు వచ్చినప్పుడు ఒక పెద్ద హాస్పిటల్ పోవాలంటే చాలా ఇబ్బంది ఉంది. కాబట్టి ప్రభుత్వ దృష్టి యొక్క ఈఎస్ఐని గురించి కార్మిక మంత్రి గారు ఆలోచించి వీళ్ళందరికీ యొక్క తెలుసుకోవడానికి మీరు తీసే వీడియోను ఎండార్స్ చేయడానికి మీరు సహకరిస్తారని, ఈ కార్మికులకు ఆరోగ్య దృష్ట్యా చాలా ఇబ్బంది అయినది కాబట్టి ఖర్చు విపరీతంగా అయిపోతుంది కాబట్టి కార్మిక శాఖ వాళ్ళు ఆలోచించి ఈ యొక్క జిల్లాలో కార్మిక ఒక హాస్పిటల్ నిర్మించాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చిన నా మిత్రులందరికీ, మీడియా మిత్రులు, జేపీ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you.